Hello, welcome to my channel Roopa channel. ఇవాళ మనము కోతి తెలివి అనే కథ గురించి తెలుసుకుందాము. అనగనగా ఒక అడవిలో సింహం ఒకటి ఉండేది. ఒక రోజున దానికి చాలా ఆకలి వేసింది. అట్లా ఆకలితో ఉన్న సింహం తనకు తగిన ఆహారం ఏమి దొరుకుతుందా అని ఆలోచిస్తూ అడవి అంతటా తిరిగింది. దూరం నుండే దాన్ని చూసిన జంతువులన్నీ వేటికవి దాక్కున్నాయి. దాని కంట పడలేదు. చివరికి మామిడి చెట్టు మీద ఉన్న కోతి ఒకటి కనిపించింది దానికి. వేరేవేమీ కనిపించటం లేదు. ఈ పూటకి దీన్ని తిని కడుపు నింపుకుందాము అనుకున్నది సింహం. సరే మరి, నాకు చెట్టెక్కటం రాదు కదా, దాన్నే చెట్టు దిగేలా చేయాలి అని అది ఒక ఉపాయం ఆలోచించింది. నేలవైపుకే నిశితంగా చూస్తూ దేన్నో బాగా పరిశీలిస్తున్నట్లు ఒక్కో కాలును ఎంతో జాగ్రత్తగా ఎత్తి ఎత్తి వేస్తూ నడవటం మొదలుపెట్టింది. కింద ఎవరో కదులుతున్నట్లున్నారే అని చూసిన కోతికి అడుగులో అడుగు వేసుకుంటూ పోతున్న సింహం కనబడింది. ఇదేంటి ఇట్లా నడుస్తోంది? కింద ఏం చూస్తోంది అసలు? కనీసం పైకి తలెత్తి కూడా చూడటం లేదేమిటి అని దానికేసి ఆశ్చర్యంగా చూడసాగింది కోతి. కొంతసేపటికి సింహం కోతి తనను గమనిస్తున్నదని కనుక్కున్నది. ఇదే అవకాశం అనుకొని అది ఒకసారి పైకి కోతి వైపుకు చూసి చిరునవ్వు నవ్వినది. మిత్రమా, నన్ను చూసి భయపడుతున్నావా? ఇప్పుడు ఇంకా అవసరం లేదు. నేను ముసల్దాన్నైనాను. యవ్వనంలో ఎన్నో జంతువులని చంపి తిన్నాను. చాలా పాపం మూటగట్టుకున్నాను. ఇప్పుడు నాకు హింస అంటేనే అసహ్యం వేస్తున్నది. అందుకని నా పాప పరిహారం కోసం తీర్థయాత్రలకు బయలుదేరాను. నా వల్ల ఎవరికీ హాని కలగకూడదని నాకుగా నేను ఈ నియమం పెట్టుకున్నాను. నా కాలి కింద పడి కీటకాలు కూడా చావరాదని ఇలా చూసి చూసి నడవాలని నిశ్చయించుకున్నాను. కాశీ చాలా దూరంలోనే ఉంది. అయినా నా నియమాన్ని మట్టుకు తప్పేదే లేదు అన్నది కోతితో. కోతి దాని మాటలు నమ్మింది. ఎంత భక్తి, ఎంత శ్రద్ధ, ఎంతటి మార్పు అనుకున్నది ముచ్చటగా. ఇట్లాంటి భక్తులని కాకపోతే వేరే ఎవరిని దర్శించుకుంటాము అనుకుని చెట్టు దిగి వచ్చి సింహం ముందు నిలబడి ఎంతో భక్తిగా నమస్కరించింది.
అదే అదును అనుకున్న సింహం ఒక్కసారిగా దాని మీదికి దూకి దాన్ని బోర్లా పడేసి దాని పొట్ట మీద కాలు పెట్టింది. క్రూరంగా నవ్వుతూ కోరపళ్ళు చూపిస్తూ నాలుకతో పెదాలను నాక్కుంటున్న సింహాన్ని చూడగానే కోతికి తను చేసిన తప్పు అర్థమయ్యింది. క్రూర జంతువులన్నీ ఏనాటికి నమ్మకూడదు అని వాళ్ళ అమ్మ ఎంత గట్టిగా చెప్పిందో గుర్తొచ్చి దానికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అయితే అది తెలివైనది కదా, వెంటనే తమాయించుకున్నది. గట్టిగా పడిపడి నవ్వటం మొదలుపెట్టింది. ఇంకొద్దిసేపట్లో నీకు చావు తప్పదు, ఏడవటానికి బదులు ఎందుకు నవ్వుతున్నావు? అడిగింది సింహం అనుమానంగా. పూర్వం నీలాంటి తెలివి తక్కువ సింహం ఒకటి ఇలాగే ఓ కోతిని చంపి తినాలనుకున్నదట చెప్తూ చెప్తూ నవ్వసాగింది కోతి. అప్పుడు దాని పరిస్థితి ఎలా అయిందో తలుచుకుంటే నవ్వు ఆగట్లేదు. మరీ ఇంత ఇదిగానా అని మళ్ళీ మళ్ళీ నవ్వసాగింది కోతి. ఏమైందట దానికి? అడిగింది సింహం కరుకుగా. అబ్బ ఊహూహూహూ అని మళ్ళీ పడి పడి నవ్వింది కోతి. నువ్వు నా పొట్ట మీద కాలు పెట్టి నొక్కుకుంటుంటే ఎట్లా చెప్పను? ఆయాసంగా చెప్పి కాలు కాస్త పక్కకు తీ అంటూ సింహం కాలును పక్కకు నెట్టింది కోతి. అదేమిటో వినాలని ఆతృతలో ఉన్న సింహం కూడా అదాటున కాలుని పక్కకు జరిపింది. అంతే, కోతి ఒక్కసారి ఎగిరి గంతేసి చెట్టు మీదకి పారిపోయింది. పారిపోతూ పారిపోతూ ఇప్పుడేం జరిగిందో అదే జరిగిందిలేమ్మా అని సింహాన్ని వెక్కిరించింది. నా ఈ చిన్ని ప్రయత్నం మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you for watching.